బీడీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ బహుళ జన బీడీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ బీడీ కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం 41 నెంబర్ జీవో తీసుకువచ్చి సంవత్సరాలు గడుస్తున్నా ఫలితం దక్కలేదన్నారు. ఏళ్లు తరబడి ఎదురు చూస్తున్నా వారి సమస్యలు పరిష్కారానికి నోచుకోకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోయినా నేటి ప్రభుత్వం తమ బ్రతుకులు మారుస్తుందని ఆశగా ఎదురుచూస్తున్నారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే బీడీ కార్మికులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం 4000 పెన్షన్ కల్పిస్తూ జీవనభృతి కల్పించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల బీడీ కార్మికులతో కలిసి ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
బిఎల్టియు బీడీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ఒకప్పుడు బీడీ కార్మికులకు సంబంధించినటువంటి 2010 సంవత్సరంలో దాదాపు 33 రోజుల పాటు సమ్మె చేసి ఈరోజు ప్రభుత్వానికి ఒక రకమైనటువంటి డిమాండ్స్ ఇస్తే ఆ రోజు ప్రభుత్వం సమ్మె విరమింపజేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి కొన్ని సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పేసి జీవో నెంబర్ 41ని తీసుకొచ్చి ఈరోజు సమ్మెను విరమింప చేయడం జరిగింది. దాదాపు 15 సంవత్సరాలు అవుతున్నా ఆ రోజు ఇచ్చినటువంటి హామీలని తుంగలో తొక్కి ప్రభుత్వము బీడీ కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడము ఈరోజు ఒక దుర్మార్గమైన చర్య. ఏవైతే ప్రధాన డిమాండ్లు పరిష్కరిస్తామని చెప్పిరో తక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి బీడీ కార్మికులకు అందరికీ పెన్షన్లు కానీ, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కానీ, జీవన భృతి కల్పించాలని చెప్పేసి ప్రధానంగా బిఎల్టియు సిద్దిపేట జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వము ఏదైతే హామీ ఇచ్చి గద్దెనెక్కిందో 4016 రూపాయలు పెన్షన్ ఇస్తామని అది వెంటనే అమలు చేయాలి. ఇంకొకటి, ప్రతి కంపెనీ యజమాన్యము కార్మికుల దగ్గర నుండి 3 రూపాయల నుంచి 11 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు 1000 బీడీ ఫలానా, దాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాము బిఎల్టీ తరపు నుంచి. కాబట్టి వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాము.